Hi friends, welcome to our channel. ఇక ఫంక్షన్లో పెద్ద గొడవే జరిగిన తర్వాత ఛీ, మీలాంటి ఒక సభ్యతా సంస్కారం లేని వాళ్ళ ఫంక్షన్కి వచ్చాం చూడండి, మాది బుద్ధి తక్కువ అని బాలు సురేంద్ర ముఖం మీద గోల్డ్ చైన్ని విసిరి కొట్టి పదమీనా వెళ్దామని మీనాని తీసుకుని వెళ్ళిపోతారు కదా. ఇక సత్యమైతే జరిగిపోయింది జరిగిపోయింది, మనం కూడా బయలుదేరదాం పదండమ్మా అని అనగానే ఒక్కసారిగా శోభ, బేబీ నువ్వు మీ నాన్న ఒంటి మీద చెయ్యేసిన వాడి ఇంటికి ఎలా వెళ్తావు బేబీ? ఒకవేళ నువ్వు అలానే వెళ్ళావే అనుకో, వాడి దృష్టిలో మనందరం ఇంకా వాడికి చీపుగా కనిపిస్తాం. అయినా ఆ బాలు ఎటువంటి వాడో మాకండా దగ్గరగా ఉండి నువ్వే చూస్తున్నావు కాబట్టి నీకు బాలుగాడి సంగతి బాగా తెలుసు. మీ నాన్న వయసుకి కూడా రెస్పెక్ట్ ఇవ్వకోకుండా మాటలతో మాట్లాడుకోకుండా ఇక ఏకంగా తిట్టి కొడతాడా? ఇలాంటి టైంలో నువ్వు అక్కడికి వెళ్తే రేపొద్దున వాడు నిన్ను కూడా ఒక పూచుక పుల్లలా తీసేసి పక్కన పడేస్తాడు. నీకు ఆ కష్టం రాకూడదు బేబీ, అందుకని ఇలా మాట్లాడుతున్నాను. ఒకవేళ ఇంకా నువ్వు ఆ ఇంటికి వెళ్ళాలి అనుకుంటే నా దృష్టిలో బాలు నువ్వు ఇద్దరూ ఒకటే. ఎందుకంటే మీ నాన్నకి ఇంత అవమానం జరిగినా నువ్వు దులిపేసుకున్నట్టు ఆ ఇంటికి వెళ్తే మీ నాన్నకు నువ్వు కొంచెం కూడా విలువ గౌరవం అనేది ఇవ్వటం లేదని నేను నమ్ముతున్నాను అని అనగానే ఇక అంతా ఆలోచించి శృతి తిన్నగా కారెక్కి అత్తారింటికి వెళ్ళకోకుండా తన పర్సనల్ రూమ్ ఉంటుంది కదా, ఇక ఆ లోపలకైతే వెళ్ళిపోతుంది. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అమ్మ శృతి, అమ్మ శృతి అంటున్నప్పటికీ కూడా వెళ్ళిపోవటంతో ఇక వెంటనే మన సత్యం, ఒరే రవి, అమ్మ ఏదో కొంచెం కోపంలో ఉంది, నువ్వే సర్ది చెప్పి ఇంటికి తీసుకొని వచ్చేయి, మేమైతే బయలుదేరుతున్నాం అని చెప్పేసి అందరూ వెళ్తూ ఉండగా కామాక్షి, చూడండి ఈ ఫంక్షన్లో జరిగిన గొడవకి కానీ ఈ ఇక్కడ మీ అమ్మాయి కాపురానికి కానీ ఏ మాత్రం సంబంధం లేదు, కానీ మీరే ఇదంతా చేస్తున్నారని నాకైతే అనిపిస్తుంది. చూడండి, దగ్గరుండి కూతురు కాపురాన్ని మీరే నాశనం చేసుకుంటున్నారు, అది ఒక్కటి మాత్రం గుర్తు పెట్టుకోండి అని చెప్పి కామాక్షి శోభాకి వార్నింగ్ ఇచ్చి ఇక వాళ్ళు కూడా తిరిగి ఇంటికైతే వచ్చేస్తారు. ఇక తీరా ఇంటికి వచ్చిన తర్వాత ఈ గొడవలో పడి భోజనం చేయడమే మర్చిపోయాం, నాకైతే పిచ్చి ఆకలేస్తుంది, ఇక అర్జెంటుగా ఫుడ్ ఆర్డర్ చేసుకోవాలి అని మనోజ్ అనగానే, ఛీ ఏంట్రా తిండి గొల తప్ప నీకు ఇంకోటి లేదా, ఇక్కడ నా కడుపు కాలిపోతుందిరా, నా కడుపు మండిపోతుంది అని చెప్పేసి అనగానే, ఎందుకమ్మా చిన్న విషయానికి అంతలా అరుస్తున్నావు, ఎందుకన్ను చెప్పి నువ్వు అంత బీపీ తెచ్చుకుంటున్నావు, నీకు హై బీపీ అయితే నీ ప్రాణానికే ప్రమాదం అని చెప్పేసి అనగానే, తొక్కలో ప్రాణం ఉంటే ఎంత పోతే ఎంత, అసలు నిజానికి నేను చచ్చిపోయినా బాగుండేది, ఈ గొడవలేమీ ఉండేవి కాదు అని అనగానే, అయ్యో అత్తయ్య ఏంటత్తయ్య ఆ మాటలు, అని చెప్పి రోహిణి దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడొద్దత్తయ్య, వినటానికి చాలా కష్టంగా ఉంటుంది అని అనగానే, అవునవును నీకు ఈ అత్తయ్య అంటే ఎంత ప్రేమో, మీ నాన్న ఈ ఫంక్షన్కి రాడు అని నీకు మనస్ఫూర్తిగా తెలుసు, అయినప్పటికీ కూడా మలేషియాలో ఉన్నాడు, ఇప్పుడే ఫ్లైట్ ఎక్కాడు, అదిగో పులి అంటే ఇదిగో తోక అన్నట్టు బాగానే నటించావు కదా అని అనగానే, ఇదేంటిది తిరిగి మళ్ళీ ఈవిడ నా మీదే పడుతుంది అని చెప్పేసి రోహిణి లోపలే టెన్షన్ పడుతూ ఉంటుంది. చెప్పు, మీ నాన్న రాడని తెలిసినా కూడా నన్ను కావాలని నమ్మించో నీ మాటలతోటి. ఇక రోహిణి వాళ్ళ నాన్న వస్తున్నాడని ఆ శోభ దగ్గర కూడా ఎంతగానో గొప్పగా చెప్పుకున్నాను. కానీ చివరాఖరికి ఏం జరిగింది? మీ నాన్న రాడన్న విషయం తెలిసి ఇంతలా మోసం చేసావు. ఆ బాలుగాడు వెనక ముందు ఆలోచించుకోకుండా ఆ పెద్దాయన షర్టు పట్టుకొని చంప పగల కొడతాడా? అసలు వాడేమనుకుంటున్నాడో నాకు అర్థం కావటం లేదు. అసలు రేపొద్దున్న నేను రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు నా తల ఎలా ఎత్తుకొని చూపించాలో నాకైతే అర్థం కావటం లేదు. ఛీ, ఈ వెధవ బతుకు అని చెప్పేసేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. అమ్మో, ఈవిడ అందరి మీద కోపాన్ని నేనొక్కదాన్నే దొరికాను కదా, నా మీదే తీరుస్తున్నట్టుంది అని చెప్పి, అత్తయ్య ఇక మీరు కూలుగా ఉన్నప్పుడు మా నాన్నకి కాల్ చేసి మీకు ఇస్తాను. మా నాన్న ఎందుకు రాలేకపోయారో, ఏం జరిగిందో ఆయన మాటల్లోనే వినండి అత్తయ్య, సరేనా? ఇక వెంటనే మనోజ్, నేను చాలా స్ట్రెస్ అయిపోయాను, కాసేపు పైకెళ్ళి రెస్ట్ తీసుకొని ఫ్రెష్ అవ్వాలి అని అనగానే, అలాగే రోహిణి పద వెళ్దాం అని చెప్పి మనోజ్ రోహిణి వాళ్ళు పైకైతే వెళ్ళిపోతారు. అదేంటండి ఇంటికి తీసుకుని వెళ్ళకోకుండా ఈ పార్కుకు తీసుకుని వచ్చారు అని మీనా అనగానే, ఆ ఆ మనోజ్ గాడిలాగా పల్లీలు తినడానికైతే కాదులే, మనశ్శాంతి కోసం అని అనగానే, ఏవండి మీరు ఎంతో సైలెంట్గా ఉన్నారు, ఎప్పుడు కూడా ఎన్ని ఎక్కడైనా సరే మీదేమైనా చిన్న తప్పు ఉంటే నేను చెబుతాను, కానీ ఇప్పుడు మనం ఇంతగా బాధపడాల్సిన అవసరం లేదండి, మీరు ఏ తప్పు చేయలేదు, కానీ ఆయనను కొట్టకుండా ఉంటే సరిపోయేది అని అనగానే, ఊరుకో మీనా, ఇంకా కొట్టకపోవడం ఏంటి, టైంకి రవి శృతి వచ్చారు కాబట్టి బతికిపోయాడు, లేకపోతేనా వాడి అంతు తేల్చుండేవాణ్ణి, వాడు కావాలని ఇదంతా చేశాడు, శృతిని వాళ్ళ ఇంట్లో పెట్టుకోవటానికి ఇదంతా చేశారని అనిపిస్తుంది అని చెప్పేసి ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఒకరి భుజం మీద ఒకరు పార్కులో కూర్చొని, ఇక ఆ మనోజ్ గాడు ఇంటికి లే రాకోకుండా ఎందుకుంటాడా అనుకున్నాను, ఇక్కడ ప్రశాంతంగా ఉంటుంది కాబట్టి ఇంతకాలం వాడు ఇక్కడే ఉన్నాడు, ఇంటికి వెళ్తే ఏముంటుంది, మా ప్రభావతమ్మ నోరు వేసుకొని పడిపోవటం తప్ప, అందుకోసమే కాసేపైనా మనశ్శాంతిగా ఉందామని ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి ఇక వెంటనే బాలు మీనా వాళ్ళు అక్కడ రెస్ట్ తీసుకుంటూ ఉంటారు. మీనా ఐస్ క్రీమ్ తింటావా? తిను మీనా, కాసేపు ఫ్రీగా కూల్గా ఉండొచ్చు అని చెప్పేసి బాలు అయితే రెండు ఐస్ క్రీమ్స్ తీసుకొచ్చి ఇక వీళ్ళు ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటారు. అయితే ఇక ఇదిలా ఉండగా ఇక వెంటనే మామ్ నేను ఇప్పుడు టెంపుల్కి రాలేను మామ్, ఇక గుడికి వెళ్ళాలి అంటే ఆనందంగా సంతోషంగా ఉండాలి, కానీ ఇప్పుడు నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది, ఇవాళే గుడికి వెళ్ళాలా మామ్ అని అనగానే ఎస్ బేబీ, ఇప్పుడు గుడికి వెళ్ళాలి అంటే నువ్వు ఏదో ఆలోచిస్తావు, రేపో ఎల్లుండో వెళ్దామంటే మన ఇంట్లోనే ఉంటారు కాబట్టి తర్వాతైనా వెళ్దామని చెప్పేసి ఇక ఇంటికైతే తీసుకుని వెళ్ళిపోతారు. ఆ ఆగాగు బేబీ, అక్కడే ఆగు అని చెప్పేసి రంగమ్మ ఆ హారతిలా తీసుకునిరా అని అనగానే ఎందుకు మమ్మీ ఇప్పుడు ఇవన్నీ కూడా అని అనగానే నీ ఒంటి మీద బంగారం చూసి ఆ బస్తీలో ఉన్న మీనాకి కళ్ళు కుట్టుకుంది, ఇంకా నీ మీద ఎవరి దిష్టి పడిందో ఎవరికి తెలుసు బేబీ, అందుకోసమే ఈ హారతి అని చెప్పేసి ఇక కూతురికి అల్లుడికి హారతి ఇచ్చి లోపలికి ఆహ్వానిస్తుంది. లోపలికి ఆహ్వానించిన తర్వాత రవి నా రూమ్లోకి తీసుకుని వెళ్తాను రా అని అనగానే అంతా కూడా రూమ్లోనే ఉన్నాయి, నీకేదైనా అవసరమైతే నాకు పిలు బేబీ అని అనగానే ఓకే మామ్ అని చెప్పేసి రవిని తీసుకుని శృతి గదిలోకైతే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే హమ్మయ్యా మనం అనుకున్నది అనుకున్నట్టు జరిగిందండి అని అనగానే అవునవును, కానీ ఆ రవి మన అమ్మాయిని ఏదైనా మాటలతో మార్చి మళ్ళీ ఆ ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాడేమో అని అనుమానంగా ఉంది శోభ అని అనగానే మీ అనుమానం కట్టిపడండి, ఎందుకంటే వాడు ఆఫ్టర్ ఆల్ అగ్గిపెట్టి లాంటి చిన్న ఇంటిలో ఇంతకాలం బ్రతికాడు, ఇంత రాజభవనం లాంటి ఇంట్లో వాడు ఎప్పుడూ లేడు. అంతేకాకుండా ఈ ఉన్నన్ని రోజులు కూడా ఇక స్పెషల్గా ట్రీట్మెంట్ ఇచ్చినట్టుగా ఇక విఐపి మర్యాదలు చేశాని అనుకోండి, అత్తారింట్లో ఇంత సుఖం ఉందా అని చెప్పేసి రవి కూడా ఇక్కడే ఉండిపోతాడండి, అవన్నీ నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఇక మీరు కూడా వెళ్ళి ఫ్రెష్ అయ్యండి అని అనగానే అలాగే శోభ అని చెప్పేసి సురేంద్ర కూడా వెళ్ళిపోతాడు. ఇక గదిలోకి వెళ్ళి డోర్ పెట్టుకున్న తర్వాత ఇక శృతి అయితే బయటకైతే రెడీ అయిపోయి నగలన్నీ తీసేసి ఫ్రెష్ అయ్యి అయితే వస్తుంది. రవి మాత్రం ఫంక్షన్లో జరిగిందే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వెంటనే ఏంటి రవి ఇంకా గొడవ గురించి ఆలోచిస్తున్నావా? ఛీ, ఆ బాలు సంగతి మర్చిపో, నీకు తెలిసిందే కదా, వదిలేసేయ్ అని అనగానే అది కాదు శృతి, బాలు అన్నయ్య ఏం చేసినా కూడా దానికి ఒక కారణం ఉంటుంది, ఎప్పుడు కూడా తప్పు లేకోకుండా తను నోరేసుకుని పడిపోడు శృతి, నీకు కూడా తెలిసిందే కదా అని అనగానే అంటే ఏంటి రవి ఇప్పుడు మీ అన్నయ్య బాలుది ఏమీ తప్పులేదు, అనవసరంగా నేను మీ ఇంటికి వచ్చాను, నిన్ను ఇక్కడ వదిలేసేసి నేనే మా ఇంటికి వెళ్ళిపోవలసింది అని చెప్తున్నావా అని అనగానే చాచా శృతి, నన్నెందుకు శృతి నువ్వు అపార్థం చేసుకుంటున్నావు, కానీ అక్కడ ఏం జరిగిందో తెలుసుకోకుండానే ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా అని అనగానే ఏదైనా జరగచ్చు, కానీ మా నాన్న మీద అంతలా విరుచుకుపడ్డాడు కదా, కానీ ఒకటి చెప్తున్నాను రవి, నన్ను నువ్వు ఆ ఇంటికి తీసుకుని వెళ్ళటానికి నువ్వు ఎంతగానో ప్రయత్నం చేస్తున్నావని నాకు అర్థమవుతుంది, నేనైతే ఇప్పుడు ఆ ఇంటికి రాను అని అనగానే నేను ఈ ఇంట్లో ఏదో ఒక పూట అల్లుడుగా ఉండగలను, కానీ పూర్తిగా ఇక్కడ నేను ఎలా ఉండిపోతాను అనుకుంటున్నావు శృతి? అలా ఉండటం నాకు అస్సలు కరెక్ట్ కాదు. అందులోనూ కూడా నాకు రెస్పెక్ట్ ఉండదు. నువ్వు నా గురించి ఆలోచించటం లేదు అని అనగానే, ఓకే రవి, నాకు మా డాడ్ గురించి ఆలోచిస్తాను, నీ గురించి ఆలోచిస్తాను. ఇక ఆ బాలు మా నాన్నను ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు కదా, బాలు మా ఇంటికి వచ్చి మా నాన్న కాళ్ళ మీద పడి మా నాన్నను క్షమించమని అడిగితే అప్పుడు నేను ఆ ఇంటికి వస్తాను అని అనగానే, ఏంటి బాలు అన్నయ్య మీ నాన్న కాళ్ళ మీద పడి క్షమించమని అడగాల? అది జరిగే పనే కాదు. ఎందుకంటే అంతలా ఆలోచించేవాడైతే మీ నాన్న ఒంటి మీద చెయ్యి వేసేవాడే కాదు అని అనగానే, అలా అయితే నేను కూడా వచ్చేదే లేదు అని చెప్పేసి ఇక శృతి అయితే బయటకైతే వెళ్ళిపోతుంది. ఛా, ఇప్పుడు నేనేం చేయాలో నాకే అర్థం కావటం లేదే అని చెప్పేసి మన రవి కూడా గదిలో కూర్చొని, ఎందుకంటే అది కొత్త ఇల్లు కదా, చిన్న ఇల్లైనా అక్కడ అక్కడ స్వేచ్ఛ ఉండేది. ఇంత పెద్ద ఇల్లు అయినప్పటికీ కూడా మనసులో కొంచెం కూడా ఆనందం అనేదే లేకోకుండా బాధపడుతూ ఉంటాడు రవి గదిలోని. అయితే ఇక ఇదిలా ఉండగా బయటకు వెళ్ళేసి తీరిగ్గా అంతా చూసుకున్న తర్వాత, ప్రశాంతంగా గడిపిన తర్వాత మీనాని తీసుకొని బాలు అయితే ఇంటికి వస్తాడు కదా. ఒక్కసారిగా ప్రభావతి, ఆగరా ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు అని అనగానే, నా ఇంటికి నేను వెళ్తున్నాను, నా గదిలోకి నేను వెళ్తున్నాను, నీకేంటి ప్రాబ్లం అని అనగానే, వెళ్తావురా నువ్వు వెళ్తావు, అసలు నీలాంటి వాడు ఈ గదిలోకి వెళ్ళటానికే వీల్లేదు అని చెప్పేసి అనగానే ఇక సత్యం అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన మనోజ్ రవి మనో మనోజ్ రోహిణి వాళ్ళు కూడా కిందకైతే వచ్చేస్తారు కదా. కిందకి రావటంతో, ఒరేయ్ నీకు అర్హత లేదురా, ఎందుకంటే నీ కారణం చేతే ఈరోజు శృతి పుట్టింట్లోనే ఉండిపోయింది. ఇక రవి శృతి వాళ్ళు ఈ ఇంట్లో లేనప్పుడు తప్పు చేసిన నువ్వెందుకు ఉండాలిరా, నువ్వు కూడా ఇంట్లో ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపో, ఈ క్షణమే ఇంటి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా, ఒసే ప్రభా, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? అసలు ఇందుట్లో బాలుది ఏ తప్పు లేదు, అయినప్పటికీ కూడా బాలు మీద ఎలా నువ్వు మాట్లాడుతావు అని అనగానే, తప్పేం లేనప్పుడు శృతి వాళ్ళ పుట్టింట్లో ఎందుకు ఉండిపోవాల్సి వచ్చిందండి, ఎందుకు ఉండిపోవాల్సి వచ్చిందని అడుగుతున్నాను. అందుకోసమే ఇక ఈ ఇంట్లో చిన్న కొడుకు లేని టైంలో వీడెందుకు ఉండాలి, వీడు కూడా వెళ్ళిపోతే ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోతుంది. ఎవరు ఫంక్షన్కి పిలిచినా లే లేటు, ఎవరు బొట్టు పెట్టి కార్డు ఇచ్చినా లేటు, మీ అబ్బాయి బాలును తీసుకుని రావద్దు, బాలు తీసుకుని వస్తే గొడవలు. ఇలాంటి గొడవలు పెట్టుకున్నవాడు మన ఇంట్లో ఎందుకు ఉండాలి? శృతికొక రూలు, మీనాకొక రూలా, బాలుకొక రూలు, రవిగడికొక రూలా? అందుకోసమే రవిగాడి ఇంట్లో లేనప్పుడు వీడు కూడా ఉండటానికి వీల్లేదు, ఈ రోజు తేలిపోవాలి ఏదో ఒకటి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఎందుకత్తయ్య ఆయనంటే మీకు అంత కోపం? ఆయన ఏమీ చేయనట్టు ఈ ఇంటి గురించి ఏమీ కష్టపడనడి వాళ్ళలాగా ఆ ఇంట్లో ఇక భార్యకు సపోర్ట్ వచ్చాడని మీరు ఇలాంటి నిర్ణయం తీసుకుంటారా అని చెప్పేసి అనగానే నాకేమీ వినిపించటం లేదు, మీరు లగేజ్ సర్దుకొని వెళ్ళిపోతారా, లేకపోతే ఈ గొడవలు భరించలేక నన్నే ఇంటి నుంచి వెళ్ళిపోమంటారా, ఏదో ఒకటి తేల్చుకుందాం, త్వరగా చెప్పండి అని ప్రభావతి చెప్పంగానే పదమీనా మనమే వెళ్దాం అని చెప్పేసి గదిలోకి వెళ్తారు. గదిలోకి వెళ్ళి బాలు మీనా లగేజ్ అంతా ప్యాక్ చేస్తూ ఉంటే, ఏవండి ఇప్పటికిప్పుడంటే ఎక్కడికి వెళ్తామండి అని అనగానే, ఏమో తెలీదు మీనా, నా పక్కన నువ్వు ఉన్నావని ధైర్యం, ఇక నీకు నేను నా పక్కన ఉన్నానని ధైర్యం, ఇలా ఒకరికొకరు ధైర్యంతో ముందుకు అడుగు వేయటం తప్ప ఇప్పుడైతే నేనేమీ చెయ్యలేను అని అనగానే, ఏవండి నాకెందుకనో కొంచెం భయంగా బాధగా అనిపిస్తుంది అని అనగానే, నాకు అలాగే ఉంది మీనా, కానీ ఒకటికి రెండు సార్లు ఈ ఇంటి గురించి ఇంత పరితపిస్తున్నా కొడుకుని పక్కన పెట్టేసేసి నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నప్పుడు నాకు ఇక్కడ ఎలా ఉండాలనిపిస్తుంది చెప్పు అని అనగానే, అవునండి అది కరెక్టేలేండి అని చెప్పేసి మీనా బాలు ఇద్దరు కూడా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటూ ఉంటారు. మరో పక్క సత్యం, ప్రభా చాలా పెద్ద తప్పు చేస్తున్నావు నువ్వు అని అనగానే, నేను తప్పు ఏం చేయటం లేదు, ఇక కరెక్టే చేస్తున్నాను, న్యాయంగా నిజాయితీగా మాట్లాడుతున్నాను, మీలాగా కాదు అని చెప్పేసి అనగానే, అమ్మో ఇదేంటిది, ఈ ఇంట్లోంచి శృతి రవి వాళ్ళు ఎప్పుడు తిరిగి వస్తారో తెలీదు. ఇంకా నిజం చెప్పాలి అంటే శృతి వాళ్ళ అమ్మ శృతిని ఇంటికి వచ్చేటట్టే చేయటం లేదు, ఇక అక్కడే ఉంచేసుకుంటుందేమో. బాలు వాళ్ళు వెళ్ళిపోతే చివరాఖరికి నేను ఈ ఆంటీని భరించాలా, నా వల్ల కాదు. ఈవిడ కింద ఇరవై నాలుగు గంటలు చాకరీ చేసుకొని ఇంటి పని చేసుకొని ఆఫీస్కి వెళ్ళాలా, మీనా ఉంటే అన్ని పనులు చేసి పెడుతుంది. దేవుడా, నేను ర మనోజుని తీసుకొని విడికాపురం వెళ్ళిపోయి ఉన్నదింట్లో సర్దుకుంటూ బ్రతుకుదామనుకుంటే ఆఖరికి నేనే వీళ్ళ దగ్గర ఉండిపోయాను. ఇక శృతి మీనా వాళ్ళే వెళ్ళిపోతున్నారా అని చెప్పేసేసి ఇక రోహిణి కూడా లోపల ఒకటే టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఈ శృతికి ఏం నచ్చ చెప్పాలో అర్థం కావటం లేదు. అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఎవరికి చెప్పాలి, ఏం జరిగిందని ఎవరిని కనుక్కోవాలి, ఆ ఎవరిని కనుక్కుంటే కరెక్ట్గా చెప్తారో వాళ్ళనే కనుక్కుంటాను అని చెప్పేసేసి రవి అయితే ఇక కామాక్షి పిన్నికైతే కాల్ చేస్తాడు కదా. ఇక ఒరే రవి నువ్వారా, అసలు ఆ ఫంక్షన్లో ఏం జరిగిందంటే అని చెప్పేసి ఇక వాళ్ళ నాన్న తిట్టటం, అంతేకాకుండా మీలాంటి వాళ్ళు దొంగతనం చేసుకుని బ్రతకకపోతే రోడ్డు మీద పడి తిని బతకొచ్చు కదా అని అనటం, ఇవన్నీ కూడా చెప్పటంతో ఒక్కొక్క మాట విని రవి కోపాన్ని కట్టడి తెచ్చుకుంటాడు. బాలు అంటాడు కదా, ఒరే వీడేం చేశాడో తెలిస్తే నువ్వు నేను కదరా కొట్టేది, నీ చొప్పు తీసి నువ్వే వాణ్ణి కొట్టి వస్తావన్న మాటను విని, అవును నిజంగానే ఫంక్షన్లో ఏదో నిజం తెలుసుకోలేకపోయాను, ఇప్పుడు తెలిసింది, ఇంత ఇది చేస్తారా, మా నాన్నని మా వదినను ఇంతగా అవమానిస్తారా అని చెప్పేసి రవి ఒక్కసారిగా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా అక్కడ శోభా సురేంద్ర ఇద్దరు కూడా చూశారా అండి, గదిలోకి వెళ్ళిన కానించి ఎంత సంతోషంగా అమ్మాయి అల్లుడు లోపల ఉండిపోయారో. కాబట్టి వాళ్లకు ఇక్కడ లగ్జరీ బాగా నచ్చుతుందండి, తప్పకుండా మనం వేసిన ప్లాన్ సక్సెస్సే అయ్యింది అని అనగానే, అవును శోభ, నువ్వు ఫస్ట్లో ప్లాన్ వేసావు కానీ నాకేమీ అర్థం కావటం లేదు, చిన్న నల్లపూసల ఫంక్షన్ని గ్రాండ్గా ఫంక్షన్ హాల్లో చేయమంటుందేంటి శోభ అని ఆశ్చర్యపోయాను. మళ్ళీ అందులోనూ కూడా అలాంటి కుటుంబంలో ఉన్న వాళ్ళని పిలిచి అంత పెద్ద ఫంక్షన్ హాల్లో కూర్చోబెడతానన్నావు, ఏం జరిగిద్దో అనుకున్నాను అని అనగానే, అవునండి ఫంక్షన్ హాల్కి వెళ్ళిన తర్వాత మనం ఇద్దరిని పెట్టాం కదా, అప్పటికి వాళ్ళు బాలుని కొట్టారు, బాలు చొప్పు తొక్కారు, బాలు రెచ్చిపోతాడనుకున్నాడు. కానీ ఎక్కడా పక్కన ఉన్న మీనా నోటి మీద తాళం వేసినట్టుగా సైలెంట్గా కూర్చోపెట్టేసింది అని అనగానే, అయ్యో శోభ నువ్వు ఆ ఇద్దరినే పెట్టావు, నేనైతే ఏకంగా రంగంలోకే దిగాను తెలుసా, నేనైతే మాది లంకంత కొంప అగ్గిపెట్టంత ఇల్లు కాదు మాది అని చెప్పేసి ఆ సత్యంగాడు వింటున్నట్టుగానే వంద మాటలు అన్నాను. నీకో విషయం తెలుసా, కాళ్ళ కింద చెప్పు ఉంటుందే, నా ఫ్రెండ్ గాడి కాళ్ళ కింద చెప్పు కాలు మీద కాలేసుకొని సత్యంగాడికి తగిలేటట్టుగా ఈ చొప్పు వాడికి తగిలేటట్టుగా చేసి వాడిలో కోపాన్ని తెప్పిద్దామనుకుంటే, అరే భూదేవంత ఓర్పు సహనంతో ఎవరూ గొడవపడరే, ఎవరూ నోరెత్తరే, అయిపోయింది ఈ ఫంక్షన్ పెట్టిన పెట్టుబడంతా వృధా అయిపోయింది అనుకున్నాను. కానీ ఆఖరికి ఇలా జరిగిద్దని అస్సలు అనుకోలేదు అని అనగానే, అవునండి ఆ మీనా మన శృతికి చైన్ ఇవ్వడానికి వెళ్ళే లోపల చూశాం కాబట్టి సరిపోయేది, లేకపోతే ఆ మీనా ఏం చేసేది, ఇదిగో శృతి నీ చైను అని మన బేబీకి ఇచ్చేసేది, అప్పుడు ఈ గొడవ జరిగేదే కాదు. కరెక్ట్గా ఆ నిమిషానికి మీరు వెళ్ళారు కాబట్టి మనం అనుకున్నదంతా అయిపోతుంది. ఇక రవి కూడా మనతో పాటు ఇల్లరిక పల్లుడుగా ఉంటాడు. ఇక మన బేబీ ఆ కుటుంబానికి వెళ్ళేదే లేదు. ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పేసి అనగానే ఈ లోపల ఫోన్ కాల్ వస్తుంది సురేంద్రకి. ఈడియట్, పెట్టేరా ఫోన్, మర్యాదగా పెట్టేసేయ్ అని చెప్పేసి అనగానే, ఏంటండి ఎవరిని తిడుతున్నారు మీరు అని అనగానే, ఎవరినా, మొత్తం పేమెంట్లన్నీ అయిపోయినాయి, ఫంక్షన్ హాల్కి భోజనానికి పేమెంట్లన్నీ అయిపోయినాయి, బాలుని రెచ్చగొట్టాం కదా, రెచ్చగొడితే ఎక్స్ట్రా పేమెంట్ ఇస్తామన్నారు కదా, మా పేమెంట్ ఎక్కడా అని అడుగుతున్నారు అని అనగానే, చవట దద్దమ్మలు, వాళ్ళు నమ్ముకుంటే మనం ఈ రోజుకి ఇంట్లో ఇద్దరమే ఉండేవాళ్ళం. మన కూతురు మనతో పాటు వచ్చేదా? వచ్చేదే కాదు, వాడికి ఏంటి పేమెంట్ ఇచ్చేది అని చెప్పేసేసి వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండటంతో రవి మీద కోపంతో శృతి అయితే వాళ్ళ అమ్మతో మాట్లాడదాం, అసలు ఫంక్షన్లో ఏం జరిగిందో తెలుసుకుందామని కిందకైతే వస్తుంది కదా. వాళ్ళ బేబీ కిందకు వచ్చిందన్న విషయం తెలుసుకోకుండా పూస గుచ్చినట్టుగా అన్ని నిజాలు మాట్లాడుకోవటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి అయితే. ఇంత జరిగిందా అని శృతి కన్నీళ్లు పెట్టుకుంటూ పైకైతే డోర్ ఓపెన్ చేస్తుంది. రవి కూడా అప్పుడే డోర్ ఓపెన్ చేయటంతో ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రవి శృతిని చూసి. ఇక ఏమైంది రవి, అంత కోప్పడుతున్నావు అని చెప్పేసి అనగానే, మీ నాన్న ఎంత పని చేశాడో తెలుసా నీకు అని అనగానే, అవును రవి, నేను కూడా ఇప్పుడే నిజం తెలుసుకున్నాను. అసలు దీని వెనకాతల బలమైన కారణం ఏంటి అంటే కూతురుగా నా మీద ప్రేమ కాదు, ఇక నిన్ను ఇల్లరిక పల్లుడుగా ఉంచాలి అని ఇదంతా కూడా మా అమ్మ మా నాన్న ఆడిన పెద్ద నాటకం అని అనగానే, వాళ్ళ నాటకానికి మా అన్నయ్య, మా వదిన, మా నాన్న బలైపోవాలా? నీకో విషయం తెలుసా? మా నాన్నను వదినను ఏమన్నాడో తెలుసా మీ నాన్న? రోడ్డు మీద అడుక్కుని తిని బతకండి అని చెప్పేసి అన్నాడు. అందుకోసమే బాలు అన్నయ్యకి అంత కోపం వచ్చింది. చూడు శృతి, నిన్ను ఎవరైనా సరే ఉద్యోగం మానేసేసి రోడ్డు మీద అడుక్కొని తిను అని అంటే వాడి నిన్ను చిత కొట్టాలా చిత కొట్టకూడదా, నువ్వే చెప్పు అని అనగానే, లేదు రవి, నాకు నిజం తెలియక నేను ఇక్కడికి వచ్చేశాను. కానీ ఇక్కడ మనం క్షణం కూడా ఉండకూడదు రవి, క్షణం కూడా ఉండకూడదు, పద వెళ్ళిపోదాం అని అనగానే, సరే ర సరే శృతి, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మన ఇద్దరం అండర్స్టాండింగ్తో ఒకరిని ఒకరం అర్థం చేసుకొని ఎప్పుడూ ఇలానే ఉండాలి. పద, ఇప్పుడు మీ వాళ్ళు సెంటిమెంట్ డైలాగులు వేస్తారు కింద, నువ్వు వాటికి మళ్ళీ కరిగిపోకూడదు అని అనగానే, రవి నేను చిన్న పిల్లని కాదు, ఇప్పుడు నాకు కూడా మెచ్యూరిటీ వచ్చింది. అందులోనూ కూడా మా అమ్మ నాన్న వేసిన వెనక వేసిన అతి పెద్ద ప్లాన్ కూడా తెలిసింది. అందుకోసమే నేనే చెప్తున్నాను కదా, క్షణం కూడా ఉండటానికి వీల్లేదని, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి లగేజ్ పట్టుకొని కిందకి వస్తారు. అమ్మ బేబీ, అమ్మ బేబీ, లగేజ్ పట్టుకొని ఎక్కడికి బయలుదేరారు ఏంటి? రవి నిన్ను ఎక్కడికైనా హనీమూన్ ట్రిప్పుకు తీసుకొని వెళ్తున్నాడా ఏంటి అని అనగానే, హనీమూన్లో కేవలం రవి నేను మాత్రమే ఉంటాం, అప్పుడు కూడా లోన్లీగా అనిపిస్తుంది. కానీ ఇప్పుడు రవి నన్ను తీసుకొని వెళ్ళే ప్లేస్లో చాలా సంతోషంగా ఉంటుంది, చాలా ఆనందంగా ఉంటుంది. బంధాలు, విలువలు, అద్దాలు అన్నీ కూడా ఉంటాయి. అలాంటి ప్లేస్కే రవి నన్ను తీసుకొని వెళ్తున్నాడు అని అనగానే, అలాంటి ప్లేసా, అదేం ప్లేస్ బేబీ అని అంటూ ఉండగా, అదా మా అత్తారిల్లు అని శృతి అనగానే ఒక్కసారిగా శోభ అయితే షాక్ అయిపోతుంది. ఏంటి మీ అత్తారింటికి వెళ్తున్నావా? అంటే మీ నాన్నను వాడు ఎంత తిట్టినా పర్వాలేదు, మీ నాన్నను పడేసి కొట్టిన వాడి ఇంటికి ఏ ముఖంతో వెళ్ళాలనుకుంటున్నావు బేబీ నువ్వు అని అనగానే, చాలు మమ్మీ, చాలు, నీ సెంటిమెంట్ డైలాగులు నాకు బాగా అర్థమైనాయి. ఇంకా మా డాడీ మారిపోయారు, ఈ కూతురు మీద చాలా ప్రేమ ఉంది, అందుకోసమే ఫంక్షన్ జరిపిస్తున్నారు అనుకున్నాను. కానీ చిన్నగా నాలుగు గోడల మధ్యలో జరగవలసిన ఫంక్షన్ని ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ చేశారు అంటే మీరు చాలా పెద్ద ప్లానే వేశారు. చూడండి, జన్మలో నా భర్త రవి ఇల్లరిక పల్లుడుగా రారు. మీరు ఎన్ని ప్లాన్లు వేసి ఎంతమంది రెచ్చగొట్టి ఫంక్షన్లో ఎంతమంది మనుషుల్ని పెట్టినా రవి ఈ ఇంటికి ఇల్లరిక పల్లుడుగా రాడు. నేను రవితో ఆ ఇంట్లోనే కలిసిమెలిసి సంతోషంగా ఉంటాను. మీకంటూ కూతురు కావాలి అంటే నేను మా నాన్న అమ్మ ఇంకా బ్రతికి ఉన్నారని గుర్తింపు ఇవ్వాలి అంటే, మీ కూతుర్ని మీరు ఎప్పుడైనా చూడాలి అనుకుంటే, మీ కూతురుతో ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడాలి అనిపిస్తే ముందు నాకు ఫోన్ చేయటం కాదు, ముందు మా అంకుల్ సత్యంకి కాల్ చేయండి. మా అంకుల్ దగ్గరికి వచ్చి మా అంకుల్కి క్షమాపణ చెప్పి బాలు మీనాకు క్షమాపణ చెప్తే అప్పుడు మీ కూతురు మీతో మాట్లాడాలా వద్దా అని ఆలోచిస్తుంది. అప్పటిదాకా నా జోలికి కూడా మీరు రావద్దు అని చెప్పి, పదరవి ఇంకా ఏంటి చూస్తున్నా వెళ్దామని చెప్పేసి ఇక వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఛా, చేసిందంతా కూడా ఇలా అయిపోయిందేంటి, ఇలా చివరాఖరికి మనకి ఇలా అవుతుందని అస్సలు అనుకోలేదు అని అనగానే, మనం జాగ్రత్త పడాల్సిందండి, ఎప్పుడూ మాట్లాడుకున్నట్టు ఇద్దరమే మాట్లాడుకున్నట్టు మాట్లాడేశాను, మన అమ్మాయి శృతి అంతా వినేసినట్టుంది అని చెప్పేసి మొగుడు పెళ్ళాలు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. మరోపక్క అక్కడ బాలు లగేజ్ అంతా ప్యాక్ చేసుకుని కిందకైతే వస్తాడు కదా. ఇక వెంటనే అమ్మ బాలుని పంపించేస్తుంది. కానీ బాలు ఇంట్లోకి కష్టపడి డబ్బులు ఇస్తాడు, వాడు లేకపోతే నన్ను ఉద్యోగం చెయ్యి ఉద్యోగం చేయమని ఇంకా నా మీద అమ్మ టార్చర్ పెట్టేస్తుంది, బాలు ఉంటేనే బెస్ట్ ఏమో అనిపిస్తుంది అని మనోజ్ అనుకుంటూ ఉంటాడు. ఇక సత్యం, ఏరా బాలు, మీ అమ్మ అన్న మాటని నిజంగా పట్టించుకొని ఇంటి నుంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నావా? మీ అమ్మ సంగతి నీకు తెలీదురా, ఎందుకురా లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటున్నావు? అమ్మ మీనా, వాడికి తెలియపోతే తెలియపోయింది, నువ్వేనా నచ్చ చెప్పాలి కదమ్మా, ఆ లగేజ్ అంతా తీసేసి పైన పెట్టండి అని అనగానే, ఇలాంటి విషయాల్లో నా భర్త అడుగుజాడల్లో నేను నడవటమే నాకు మంచిది మావయ్య గారు, దయచేసి మమ్మల్ని ఏమీ అనద్దు, ఇక వెళ్ళిపోండి వెళ్ళిపోండి అన్న ఇంట్లో నా భర్తకు విలువ లేని చోట అది ఏమైనా సరే నేను క్షణం కూడా ఉండను, నా భర్తకు విలువ గౌరవం ఉన్న దగ్గరే నేను ఏదైనా ఉండగలుగుతాను అని చెప్పేసి మీనా అంటూ ఉంటుంది. ఏంట్రా ఇంకా చూస్తున్నావు, దయచేయి దయచేయి, ఇన్నాళ్ళకి ఇన్ని రోజులకు ఈ ఇంటికి పట్టిన దరిద్రం వదిలిపోయింది, ఇప్పుడు ప్రశాంతంగా సంతోషంగా ఉంటాను అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఇలా ప్రభావతి అంటూ ఉండంగా బాలు మీనా వాళ్ళు ఇంటిలో నుంచి బయటకు వచ్చి ఇలా అడుగు పడుతూ ఉండంగా, ఒక్క నిమిషం బా ఆగు బాలు, ఒక్క నిమిషం ఆగు మీనా, మీరు ఈ ఇంటి నుంచి వెళ్ళటానికి వీల్లేదు అని చెప్పేసి శృతి రవి వాళ్ళైతే వచ్చేస్తారు. అమ్మ శృతి, నువ్వేంటమ్మా వాళ్ళని ఉండమని చెప్పేసి అంటున్నావు? ఫంక్షన్లో ఎంత రచ్చ చేశాడో ఈ బాలు సంగతి తెలియదా అమ్మా నీకు? అలాంటి బాలుని పంపించేయడమే కరెక్ట్ అమ్మా. నువ్వు మళ్ళీ ఇంటికి వచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి వాళ్లకు ఇదే కరెక్ట్ అమ్మా. ఏంట్రా చూస్తున్నావు, వెళ్ళు నువ్వు అని అనగానే, అయితే పదరవి, మనం కూడా వెళ్ళి ఎక్కడో బాలు వాళ్ళు ఇల్లు తీసుకుంటారు కదా, ఆ పక్కనే మనం కూడా ఒక చిన్న ఇల్లు తీసుకుందాం అని అనగానే, నీకేంటమ్మా అంత కర్మ అని అంటూ ఉండంగా, ఎందుకంటే బాలు మీనా ఇంటి నుంచి వెళ్ళిపోవటానికి వాళ్ళు ఏ తప్పు చేయలేదు కాబట్టి ఆంటీ అని శృతి అనగానే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉండంగా, మీకు జరిగేదంతా తెలియాలి అంటే అప్పుడే బాలు మీనా వాళ్ళు ఎంత మంచి వాళ్ళనో తెలుస్తుంది అని శృతి పుట్టింట్లో వాళ్ళ అమ్మా నాన్న మాట్లాడుకుంటున్న ప్రతి మాట వింటుంది. అంతేకాకుండా ఇక సత్యంకు కాళ్ళతో చెప్పుతో తగిలించటం, సత్యం దగ్గర అన్న మాటలు అన్నీ కూడా ఇక్కడ ఇంట్లో వాళ్ళకు ప్రతిదీ తెలియటంతో బాలు ఇంకా ఓపిక పట్టాడు. మా నాన్న వాళ్ళదే తప్పు కాబట్టి రేపో మాపో కూతురు కావాలి అంటే అంకుల్ కాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళు క్షమాపణ చెప్తారు, బాలు మీనాకు క్షమాపణ చెప్తారు. మీనా వాళ్ళ తరపున, అలాంటి మూర్ఖుల తరపున నేను నీకు సారీ చెప్తున్నాను మీనా, సారీ బాలు, సారీ మీనా అని అంటూ ఉండగా, అయ్యో శృతి, నువ్వు నాకు మనం అక్క చెల్లెలు లాంటి వాళ్ళం, మనం మనం సారీలు చెప్పుకోవడం ఏంటి, బాధపడద్దు శృతి, నిజమేంటో తెలుసుకున్నారు, నేనంటే ఏంటో మీకు తెలుసు అని అనగానే బాలు కూడా మన రవి కూడా అవునరా అన్నయ్య, సారీరా, నిజమేంటో నాకు తెలియదురా అని చెప్పేసి ఒకరిని ఒకరు హక్ చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటారు. ఇక వెంటనే సత్యం, ఇక ఈ ఇంటికి రవి శృతి వచ్చారు కదా, అలానే బాలు మీన వాళ్ళు కూడా ఈ ఇంట్లోనే ఉంటారు, నిజమేంటో తెలిసింది కదా, ఇప్పటికైనా అర్థమైందా ఇదంతా చేసింది శృతి వాళ్ళ అమ్మ నాన్న అని, సైలెంట్గా ఉండు ప్రభా అని చెప్పేసి, ఏరా బాలు రవి లోపలికి వెళ్ళండి అని అనగానే పదన్నయ్య పద అని చెప్పేసి బాలు వాళ్ళ లగేజ్ను కూడా రవినే తీసుకొని లోపలికైతే వెళ్ళిపోతారు. ఈ రకంగా అన్న తమ్ముళ్ళు ముగ్గురు కూడా ఒకే కుటుంబంలో కలిసిమెలిసి ఉంటారు కదా. ఆ తర్వాత ఏంటి మీ నాన్నతో మాట్లాడిస్తానన్నావు, మీ నాన్నతో నాకు వీడియో కాల్ చేపిస్తానన్నావు, ఇంకా ఎప్పుడు చేపించడం ఏంటి, ముహూర్తం ఏమైనా ఉందా అని చెప్పేసి రానున్న ప్రోమోలో మన ప్రభావతి రోహిణిని అయితే అడుగుతూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Thanks for watching. Bye. Hi friends, welcome to our channel. ఇక ఫంక్షన్.